ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో అడ్మిషన్లు పడిపోతున్నాయి. కారణాలు ఏమిటి? ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులు ఫస్ట్ అండ్ సెకండ్ ఇయర్ కలిపి దాదాపు 10 లక్షల మంది 4125కు పైగా కాలేజీల్లో చదువుతున్నారు. ఇందులో దాదాపు ప్రభుత్వ రంగంలో నడిచే 1020 ఉన్నాయి. అందులో మళ్ళీ 4 కేటగిరీలు ఉన్నాయి. ప్రభుత్వ జూనియర్ కళాశాలలు 476, ఏపీ మోడల్ స్కూల్స్ 162, కస్తూర్బా బాలికా విద్యాలయాలు 221, సోషల్ వెల్ఫేర్ జూనియర్ కాలేజీ 154, ST welfare junior కాలేజీలు ఒక 4 ఉన్నాయి. ఇవి కాక ఈ మధ్య మైనార్టీ జూనియర్ కళాశాలలని హై స్కూల్లో +2 ఇంటర్మీడియట్ పెట్టాలని చెప్పేసి కొన్ని క్లాసులు నడుపుతూ ఉన్నారు. కళాశాలలు మంజూరు చేస్తున్నారు, కానీ కావాల్సిన టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ను ప్రొవైడ్ చేయట్లేదు. కేజీబీవీల్లో అంతా కాంట్రాక్ట్ వారే. సిబ్బందిని మంజూరు చేయని ప్రభుత్వ జూనియర్ కళాశాలలు దాదాపు మైనార్టీ కళాశాలలతో కలప 70 ఉన్నాయి. ఒక్క పోస్టు మంజూరు కాలేదు. పాత జూనియర్ కళాశాలల్లో కూడా 40 నుంచి 50% పోస్టులు ఖాళీగా ఉంటున్నాయి. ఖాళీగా ఉన్న పోస్టులకి గెస్ట్ ఫ్యాకల్టీని తీసుకోమంటారు, వాళ్ళకు 10,000 మాత్రం ఇవ్వమంటారు. ఆ 10,000 కూడా సక్రమంగా ఇవ్వట్లేదు. ఆ విధంగా ఈ కేజీబీఎల్లో రెన్యువల్ కోసం నానా తిప్పలు పడాల్సి వస్తుంది ప్రతి సంవత్సరము. అలాగే ఏపీ మోడల్ స్కూల్స్లో కూడా సిబ్బంది కొరత, బాలారిష్టాలు ఇంకా ఉన్నాయి. ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో, కేజీబీవీలో, ఏపీ మోడల్ స్కూల్స్లో పాత 13 జిల్లాల్లో, ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు, రాయలసీమలో 4 జిల్లాలైన కర్నూలు, కడప, అనంతపురం, చిత్తూరులలో, అలాగే పక్కనున్న ప్రకాశం జిల్లాలో ఎక్కువగా ఈ ప్రభుత్వ కళాశాలలు నడుస్తున్నాయి. ఈ జిల్లాల్లో పేదలు ఎక్కువ, పేదరికం ఎక్కువ. మధ్యాంధ్రలో ప్రభుత్వాన్ని తక్కువ, ప్రైవేటు ఎక్కువ ఉన్నాయి. ప్రభుత్వ కళాశాలలో వసతులు లేమి, సిబ్బంది కొరత, పేద పిల్లలకు భోజనం కొరత, టెక్స్ట్ బుక్ల కొరత బాగా ఉంది. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్నం భోజనం పెట్టాలి. 2018లో చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు 476 ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 1.5 లక్షల మందికి సంవత్సరానికి 57 కోట్ల రూపాయల అంచనాతో మొదలుపెట్టారు. ఒక సంవత్సరం పెట్టాక జగనన్న వచ్చి వాటిని ఎత్తేశారు. ఇంటర్మీడియట్ను ఎట్లాగో స్కూల్ ఎడ్యుకేషన్ పరిధిలోకి తెచ్చారు కనుక హై స్కూల్ విద్యార్థులతో పాటు వీరికి భోజనం పెట్టవచ్చు. ఆ నిధులు కేంద్రం ఎలాగో ఇస్తుంది. ముఖ్యంగా రాయలసీమలో, ఉత్తరాంధ్రలో, ప్రకాశంలో తల్లిదండ్రులు కూలీ పనులకు ఎక్కువగా వెళ్తూ ఉంటారు. వారు పొద్దున్నే పిల్లలకు టిఫిన్ పెట్టలేరు, మధ్యాహ్నానికి క్యారియర్ కట్టలేరు. దాంతో నిజంగానూ సాకుతోని విద్యార్థులు సాయంత్రం కాలేజీకి ఎగ్గొడుతున్నారు. అందువల్ల వారి చదువులు కూడా సరిగా అవ్వటం లేదు. నా స్వానుభవంలో ఒక చిన్న ఎగ్జాంపుల్, ఓర్వకల్లో నేను ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు దాతల సాయంతో 2 ఏళ్ళు మధ్యాహ్నం భోజనం పెట్టించా. దానివల్ల నా 45 స్ట్రెంగ్త్ నుంచి 220 వరకు స్ట్రెంగ్త్ పెరిగింది. అలాగే రిజల్ట్స్ కూడా మంచి రిజల్ట్స్, 75% పైగా రిజల్ట్స్ సాధించా. అందుకే కాలేజీలు పెట్టుకుంటూ పోవడం కాదు, వాటికి మౌలిక వసతులు, ముఖ్యంగా టీచింగ్ స్టాఫు, నాన్ టీచింగ్ స్టాఫ్, మధ్యాహ్న భోజనం పెట్టియాలి. అడ్మిషన్లు పెరుగుతాయి, రిజల్ట్స్ కూడా బాగా పెరుగుతుంది. గెస్ట్ ఫ్యాకల్టీ కనీసం ఓ 25 వేయాలి. వాళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేట్స్, కనీసం వారి తిండి వారైనా తినాలి కదా. దేశంలో మన ఇంటర్మీడియట్కు మంచి పేరు ఉంది ఫ్యాకల్టీ పరంగా, చదువు పరంగా. కానీ ప్రభుత్వ జూనియర్ కళాశాలలపై అధికారులకు, నాయకులకు శ్రద్ధ ఉండట్లేదు. డబ్బులున్నవారు ప్రైవేట్ కాలేజీలో చేరుతున్నారు, లేని వారు ఈ ప్రభుత్వ కళాశాలను ఏదో మొక్కుబడిగా చేరుతున్నారు. కానీ వసతి లేక, బోధన లేక, భోజనం లేక ఫెయిల్యూర్స్గా మిగిలిపోతూ ఉన్నారు. ఈ పేద పిల్లల కోసం మధ్యాహ్నం భోజనం పెట్టి మళ్ళీ పునః ప్రారంభించమని చంద్రబాబు గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే టీటీడీ ద్వారా పూర్వంలాగా టెక్స్ట్ బుక్లు ఇప్పించండి. ఆ విధంగా దాదాపు 1.5 లక్షల మంది ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో చదివేటటువంటి విద్యార్థులకు మేలు చేసిన వారు అవుతారని ఈ విజ్ఞప్తి.